హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి బియ్యంపాయసం అండి. బియ్యంపాయసం, పరమాన్నం, తీపన్నం అంటుంటారు కదా, అదే అండి. చాలా సింపుల్గా ఈజీగా కుక్కర్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇదిగోండి, నేనైతే ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. ఒక కప్పు బియ్యం తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఒక బౌల్లో వేసుకొని వాటర్ పోసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ పోసుకొని శుభ్రంగా ఒక రెండు సార్లు కడగాలండి. ఇలా నీట్గా శుభ్రంగా బియ్యాన్ని కడగాలి. నేనైతే ఇవి కొత్త బియ్యం అండి, ఇప్పుడు కొత్తగా వచ్చినాయి కదా, ఆ బియ్యం తీసుకొని చేస్తున్నాను. మా నాన్నలు మొన్ననే బియ్యం పంపించినారు. ఆ బియ్యంతో, కొత్త బియ్యంతో పరమాన్నం చేస్తున్నాను. ఇలా రెండుసార్లు కడిగేసి నీళ్ళు పోసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకున్న తర్వాత దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. మళ్ళీ సపరేట్గా వేయించకుండా జీడిపప్పులు అవి దీంట్లోనే వేయించుకుందాము. ఇలా కుక్కర్ పెట్టుకొని నెయ్యి వేసుకొని తర్వాత జీడిపప్పులు మనకి ఎన్ని కావాల్సి అన్ని వేసుకొని వేసుకొని తీసుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేయించుకొని తర్వాత దీంట్లో కావాలంటే ఎండు ద్రాక్ష కూడా వేయించుకోవచ్చు. నేనైతే దీంట్లోకి అంత పిల్లలు ఇష్టపడరండి మా పిల్లలు, అందుకోసమని ఓన్లీ జీడిపప్పు ఒక్కటే వేయించినాను. మీకు కావాలంటే ఎండు ద్రాక్ష కూడా వేసి వేయించుకోవచ్చు. ఇప్పుడైతే ఈ కప్పుతోటి బియ్యం తీసుకున్నా కదా, అదే కప్పుతోటి మూడు కప్పుల వాటర్ పోసుకోవాలి. ఇదిగోండి, మూడు కప్పుల వాటర్ పోసినాను. ఈ కప్పుతో బియ్యం తీసుకుంటే అదే కప్పుతోటి మూడు కప్పుల వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మనం ముందుగా నాన శుభ్రంగా కడిగి నానబెట్టిన బియ్యాన్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ నీళ్ళల్లో ఈ బియ్యం అంతా బాగా కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్కు మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి ఒక మూడు విజిల్లు పెట్టేసేయాలండి. మూడు విజిల్లు పెట్టేస్తే కరెక్ట్గా సరిపోతుంది, ఇంకా ఎక్కువ ఏం అవసరం లేదు. మూడు విజిల్లు పెట్టేసుకోవాలి. చూడండి, మూడు విజిల్లు పెట్టేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని స్టవ్ పై నుంచి కుక్కర్ దించుకొని ఇప్పుడైతే అదే స్టవ్ పైన గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె పెట్టుకొని దీంట్లో బెల్లం వేసుకోవాలి. మనం ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి బెల్లం వేసుకొని ఒక పావు కప్పు వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే బెల్లం డైరెక్ట్గా కూడా వేయచ్చు, కానీ ఇసుక రాళ్ళు అట్లాంటివి ఉంటాయి కదా, అందుకని కరగబెట్టి వేసుకుంటే బాగుంటుంది అనేసి ఇలా నేను ఇలా చేసి వేస్తానండి ఎప్పుడైనా కూడా. ఇంకా ఇలా కరిగింది కదా పాకం, ఇలా కరగబెట్టుకోవాలి. కరగబెట్టుకున్న తర్వాత ఇదిగోండి, మనం ముందుగా అన్నం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, అది ప్రెషర్ పోయింది. చూడండి, తీసి చూస్తే బాగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మనం పాకం రెడీ చేసుకున్నాం కదా, ఆ పాకాన్ని ఇప్పుడైతే ఇందులో పోసేసుకుందాం. అసలు ఎక్కడ అడుగు అంటలేదు చూడండి, బియ్యము మూడు విజిల్లు పెడితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఇప్పుడైతే మనం కాంచుకున్న పాకంని దీంట్లో పోసుకోవాలి. అంటే పాకం ఏం అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా అంతా పోసేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా కలిసేటట్టు అన్నంలో ఈ బెల్లం అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి, ఉండలు లేకుండా నీట్గా వస్తుంది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. దీంట్లో ఒక మూడు యాలకులు వేసుకోవాలి దంచి, మూడు నాలుగు యాలకులు దంచి వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పును వేసుకొని మన ఇంట్లో మనకు ఇష్టమండి నెయ్యి ఎంత కావాల్సితే అంత వేసుకోవచ్చు. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసినాను, ఇంకా ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. నేను ఇంకా ఫస్ట్ నెయ్యి వేయించడానికి కూడా వేసినాం కదా నెయ్యి అనేసి, ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసినాను. వేసి ఇవన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలసాలండి ఈ పరమాన్నంలో. ఇలా బాగా కలిసిన తర్వాత ఇంకా మనము ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో, ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు నిండా పాలు తీసుకోవాలి. పాలు తీసుకొని ఇలా అన్ని పాలన్నీ పోసేసుకొని ఈ పాలన్నీ ఈ అన్నంలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. చాలా బాగుంటుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత బాగుంటుంది. నేనైతే ఫస్ట్ కొత్త బియ్యం తెస్తేనే ఇలా పరమాన్నం వండుకుంటామండి. బియ్యం పాయసము వండుకున్న తర్వాత అన్నం చేసుకుంటాము. ఇంకా చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి. కొత్త బియ్యం కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇలా అంతా చేసి పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలన్నమాట. పాలంతా కలసాలన్నమాట. పాలంతా ఈ అన్నంలో బాగా కలిసి బాగా మగ్గిపోవాలి. రెండు నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఇంకా అంతేనండి, వేడి వేడిగా టేస్టీ టేస్టీగా ఉండే పరమాన్నం లేదా ప్రసాదం, మామూలుగా గుళ్ళల్లో ప్రసాదంగా కూడా పెడతారు కదా ఈ బియ్యం పాయసంను. తర్వాత తీపన్నం అంటుంటారు కొంతమంది, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకంగా పిలుస్తారు. మా సైడ్ అయితే బియ్యం పాయసం అంటారు. చాలా టేస్టీగా ఉండే బియ్యం పాయసం అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. వేడి వేడిగా పొగలు పోతుంది చూడండి. ఇది కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు ఉండిందంటే చల్లబడిపోతుంది. అప్పుడు ఇంకా కొద్దిగా గట్టిగా అయిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అంతా గిన్నెలోకి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. పాలు మన ఇష్టం అండి, ఇంకా ఎక్కువగా మీకు ఇంకా ఎక్కువ కావాలంటే పోసుకోవచ్చు, కానీ ఈ కరెక్ట్గా ఈ మెజర్మెంట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మరి పాలు ఎక్కువగా ఉన్నా కూడా అంతగా బాగుండదు, ఈ మెజర్మెంట్లో పోసుకుంటే బాగుంటుంది. చూసినారు కదా, వేడి వేడిగా టేస్టీగా ఉండే బియ్యం పాయసం రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.